Hello yes, welcome back to our channel. చాలా అంటే చాలా తక్కువ టైంలోనే ఎక్కువ క్రేజ్ సంపాదించి చాలామంది అభిమానులను సొంతం చేసుకునే సీరియల్లో Nuvvunte na jathaga serial అయితే ఒకటి. మరి ఆ సీరియల్లో మిథున వాళ్ళ మామయ్య గారిని అయితే రౌడీలు అయితే అటాక్ చేస్తున్నారు కదండి. అసలు ఏమైంది, ఏంటి జరిగింది అని తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మిథున వాళ్ళ మామయ్య గారిని కాపాడుకోవటానికి వాళ్ళ నాన్నని గుడికి రమ్మని చెప్తుంది. ఏదైనా మాట్లాడాలి మీతో అని, నేను అక్కడే ఉన్నానని కూడా చెప్తుంది. కానీ తనైతే అక్కడ ఉండదు. మామయ్య గారిని కాపాడుకోవడానికి దారిలో ఉంటుంది, ఆటోలో వస్తా. ఒకవైపు అయితే దేవ వాళ్ళ అమ్మ కూడా ఆటోలో భయపడుతూ మా వారికి ఏమవుతుందని టెన్షన్ పడుతూ వస్తూనే ఉంది. మిథునాకైతే వాళ్ళ నాన్న ఫోన్ చేసి ఎక్కడున్నావమ్మా అంటే వస్తున్నాను నాన్న, వెయిట్ చేయండి అని చెప్పేసి అయితే అంటుంది. ఆయన అయితే గుడంతా కలిగి తిరుగుతూ ఉంటాడు. అప్పుడైతే దేవాకి మిథున మళ్ళీ ఫోన్ చేసి ఈ నాన్నగారిని రౌడీలు అయితే అటాక్ చేస్తున్నారు, నీ మీద పగతో వాళ్ళు చేస్తున్నారు, నువ్వు వెంటనే బయలుదేరి గుడి దగ్గరికి రమ్మని అయితే చెప్తుంది. ఇంతలో దేవా వాళ్ళ నాన్నగారిని అయితే మిథున వాళ్ళ నాన్న అక్కడే ఉంటాడు కదా మిథున కోసం, అప్పుడైతే ఆ అటాక్ జరగకుండా అయితే ఆయన అయితే కాపాడతాడు. ఇంతలో ఇలా జరుగుతుండగానే మిథున వాళ్ళ అత్తగారు మిథున అయితే అక్కడికైతే పరిగెత్తుకుంటూ వస్తారు. జడ్జి గారు అయితే మీకేం కాలేదు కదా అంటే బాగానే ఉన్నారు కదా అయితే అని అడుగుతారు. అప్పుడైతే దేవా వాళ్ళ నాన్న నేను బాగానే ఉన్నానండి, ఈ జీవితంలో మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అయితే ఆయనకైతే దండం పెడుతుంటారు. అప్పుడు మిథున వాళ్ళ నాన్న మిథునాని ఏంటమ్మా ఏదో చెప్పాలని పిలిచావు చెప్పవేంటంటే, ఏమీ లేదు నాన్న, మామయ్య గారిని కాపాడుకోవడానికి నేను అలా చెప్పాను, సారీ నాన్న అని చెప్తూ ఉంటే, నేను నాకేమన్నా పగ ఉన్నా సరే మనిషి ప్రాణం కాపాడతాకైతే వెనకాడను, నాకు చెప్తే నేనే చేసేవాడిని కదా, నువ్వెందుకమ్మా ఇలా చేసావని చెప్పేసి అయితే ఆయన అయితే కోపడతాడు మిథునాని. ఇంతలో దేవా అక్కడికి వస్తుంటాడు. అప్పుడు మిథునా వాళ్ళ నాన్న అలా వెళ్తూ దేవా వంక కోపంగా చూస్తూ ఉంటాడు. దేవా అక్కడి నుంచి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఏమైంది నాన్న అంటే దేవానైతే వాళ్ళ నాన్న అయితే చెంప అయితే పగల కొడతాడు. తర్వాత అయితే మిథున అత్తగారు పూర్ణాహుతి హోమంలో వేయాలి కదా, అది ఎవరు వేస్తారని పంతులు గారు అడిగితే నా కోడలు మిథున వేస్తుందని అయితే చెప్తారు. ఎవరమ్మా ఈవిడంటే నా కొడుకు దేవా భార్య అని చెప్పేసి అంటుంది మిథున వాళ్ళ అత్తగారు. మిథునానైతే వాళ్ళ అత్తగారు అయితే కోడలుగా అయితే అంగీకరించేసింది. మరి దేవా అంగీకరిస్తాడా లేదా? ఒకవేళ అంగీకరిస్తే ఎలా ఉంటుంది సీరియలు? అంగీకరించకపోతే బాగుందా, అంగీకరిస్తే బాగుందా? వీళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ ఫైట్స్. అసలు మీకేమనిపిస్తుందో ఒక కామెంట్ అయితే చెయ్యండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కొట్టేయండి.